హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో రీసెంట్గా మీ వీడియోస్లో స్వాగ్ గర్ల్స్ని ఒక ట్రోల్ చేసి మళ్ళీ ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగింది, నిజమేనా అది? నేను చూశాను.
లేదు. నేను ఏ వీడియో డిలీట్ చేయలేదు. తనతో పాటు కలిసి నేను వీడియో చేసినందుకు అది ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేసినా. నేను నెగెటివ్ అయినా.
దేనికి దేనికని?
దేనికంటే ఆహ్, పూజ క్యూటీ తెలుసు కదా మీకు?
ఆ!
Lady troller.
హ్మ్.
ఆహ్, తను నన్ను తిట్టేసరికి నేను ఆమెను తిట్టిన.
హ్మ్.
తిట్టిన తర్వాత అట్లా కలిసి ఒకటే దగ్గర ఉంటాము.
హ్మ్.
ఇవన్నీ మనకొద్దు.
హ్మ్.
ఇవన్నీ ఎందుకు అన్నా అని మాట్లాడితే ఓకే అని చెప్పి ఆ వీడియోలో ఏదైతే నేను ట్రోల్ చేయబడ్డా.
హ్మ్. హ్మ్.
అన్నా నువ్వు ఈ దగ్గర నుంచి ఇట్లా ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నువ్వు ఇట్లా చేస్తావు అని చెప్పి వాళ్ళు మొత్తుకునేసరికి అన్నీ తీసేసిన.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు ఏదైతే స్వాగ్ గర్ల్స్ మీద నడుస్తున్న బెట్టింగ్ యాప్స్ ఇష్యూ ఉందో,
హ్మ్. స్వాగ్ గర్ల్స్ మీద ఏం నడుస్తలేదు. స్వాగ్ గర్ల్స్ ఏమంత పెద్ద అది కాదు నాకు తెలిసి.
హ్మ్.
ఆమె ఏముంది? టాలెంట్ చూపిస్తది అంతే. కుల్లా మాట.
ఓకే. హ్మ్.
టాలెంట్ చూపిస్తుంది.
హ్మ్.
దానికి మించి ఇంకేం లేదు అక్కడ.
సో నిజంగా ఐదు లక్షలు సంపాదిస్తున్నా బ్రో పర్ మంత్కి ఏమో
అన్న ఇప్పుడు <chuckles> నువ్వు నేను స్- ఆ, లేదు సంపాదిస్తుంది.
చెప్తుంది కదా,
ఎట్లా అంటే టాలెంట్ చూపిస్తే ఎవరికైనా ఉంటది కదా బ్రో.
సంపాదిస్తుంది. ఎలాంటి టాలెంట్ అంటారు?
ఇంకా మీకు తెలుసు కదా నా వీడియోలు నేను చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు దీని ద్వారా నేనేమన్నా చెప్తే పరిశాన్ మళ్ళా.
సో బ్రో ఇప్పుడు మీకు ఒక ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ నుంచి సిక్స్టీ థౌసండ్ ఏదో ఫాలోవర్స్ ఉన్నారు.
ఉమ్.
ఇప్పటిదాకా మీరు ఎందుకు ప్రమోషన్ చేయలేదు? ఇప్పటిదాకా మీ వీడియోస్ మొత్తం చూసినట్లయితే ఒక ప్రమోషన్ కూడా చేయలే.
నేను నా- నేను ప్రమోషన్ చేయలేదు.
డబ్బు మీద ఎందుకు మీకు అంత ఇది? డబ్బు అవసరం లేదా మీకు?
డబ్బు అవసరం అన్నా, కానీ ఎవడో చెప్పింది చేస్తే అది నిజమో అబద్ధమో మనకు తెలియదు. ఇప్పుడు మీరు ఉన్నారన్న, మీరు ఒక ఈ ప్రమోషన్ చేయమన్నా నాకు జెన్యూన్ అనిపిస్తే నేను చేస్తాను.
హ్మ్.
కానీ ఇప్పటి వరకు నేను చేసిన దాంట్లో ఒక్కటే ఏదో చేసిన వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి, ఆ లేడీస్కి సంబంధించింది, నాకు మంచిగా అనిపించలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
రిటర్న్ అంతే. నేను మళ్ళీ చేయలేదు ఇంకా దాని తర్వాత ఒకటే ఒకటి చేసిన, ఇచ్చేసిన.
డబ్బులు రిటర్న్ ఇచ్చేసారా? ఓకే.
ఉమ్.
నాకు బేసిక్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు చింటూ మోడల్ కానీ ఇప్పుడు ఇంకోళ్ళు కానీ ఒక టెన్ థౌసండ్ ఫాలోవర్స్ రాగానే ప్రతి ఒక్కళ్ళు ఒక టెలిగ్రామ్ ఛానల్ని కానీ ప్రమోషన్ కానీ ఇంకోటి కానీ ఒక వెయ్యి కానీ రెండు వేలు కానీ అసలు ఐదు వందలు కానీ ఎంతో కొంత ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళు మనీ అనేది ఎర్న్ చేయడం స్టార్ట్ చేశారు.
ఉమ్. ఉమ్.
ఇప్పటిదాకా మీరు ఒక్క ఒకే ఒక ప్రమోషన్ చేశారన్నారు, అది కూడా రిటర్న్ ఇచ్చారు. ఎందుకని మీకు అది వచ్చింది? లేకపోతే మీ దగ్గర మీ దగ్గర కంపెనీస్ రావట్లేదు అంటారు, లేకపోతే మీరే రిజెక్ట్?
అది ఫేక్ అన్న, ఫేక్. నా దగ్గర ఇగో ఇప్పటికి కూడా ఉన్నాయి అన్న, కంపెనీస్ వస్తున్నాయి, బెట్టింగ్ యాప్స్ కూడా నుంచి వస్తున్నాయి, ప్రతిదీ నాకు వస్తున్నాయి. కానీ నాకు వద్దు అనుకున్నా, వద్దు అనుకున్నా. నేను వాడు చెప్పినట్టు వాడి కంపెనీ కోసం నేను పని చేయలేను, నాతో కాదు, బస్ అంతే. నేనేంది పబ్లిక్కి నేను ఒకటి చెప్తున్నా, ఏమనంటే ఇది తప్పురా బాయ్, ఇది నేనే తప్పుదారి పోతే కరెక్ట్ కాదు కదా అది.
అవును. సో ఇంకోటి ఏంటంటే మీరు విజ్జిగౌడ్ కానీ చందు కానీ బాగా ఫ్రెండ్స్ అని విన్నాను కొంచెం.
అవును.
ఏదైతే విజ్జిగౌడ్ ఏదైతే మనీ పబ్లిష్ చేస్తున్నారో అంటే వాళ్ళ సబ్స్క్రైబర్స్కి ఒకసారి let me complete, సబ్స్క్రైబర్స్కి ఏదైనా ఐఫోన్స్ కానీ ఇంకోటి కానీ ఒక హెల్ప్ లాంటిది, హెల్ప్ అనే అనుకోవచ్చు, హెల్ప్ లాంటి ఒకటి చేస్తున్నాడు, అది జెన్యూన్ అంటారా లేదా ఫేమ్ కోసం లేకపోతే యూట్యూబ్ వ్యూస్ కోసం అలా చేస్తున్నారు?
అది నేను నేను చెప్పి జెన్యున్.
ఎందుకంటే చందు విజ్జిగౌడ్ కానీ చందు కానీ ఒకనొక టైంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళే వీళ్ళు కూడా.
అవునన్నా. ఇప్పుడు ప్రమో ఇప్పుడు వాళ్ళు చేసింది కూడా వాళ్ళు ఇప్పుడు ఒక పది నుంచి పది మంది నుంచి ఒక ఐదు మందికి అయితే వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు.
వాళ్ళు యూట్యూబ్ కష్టపడ్డారు. వాళ్ళు ఎంత కష్టపడ్డారు ఏంది. ఇప్పుడు విజు కానీ ఎంత కష్టపడ్డాడు అనేది నాకు తెలుసు. చందు గాని ఎంత కష్టపడ్డాడు. టిక్టాక్ నుంచి టిక్టాక్ వెళ్ళిపోయినప్పటి నుంచి వాళ్ళు యూట్యూబ్ పట్టుకొని ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు అదే దాని మీద ఇప్పుడు ఏదో చేసుకుంటున్నారు. వాళ్ళకు పది మంది ఇప్పుడు బెట్టింగ్ యాప్ గురించి మధ్యలో కొంచెం బాగా అది బాగా అదవుతుంది.
అవును.
దాని ద్వారా ఏందంటనా వీళ్ళు అంతా చీటర్స్, వీళ్ళు ఇట్లా వాళ్ళు అట్లా అన్నారు. వాళ్ళు పది మందితోని పది మంది ఒక బెట్టింగ్ యాప్స్ వల్ల ఒక ఇద్దరు మునిగిరేమో అన్న, కానీ వాళ్ళు ఒక వాళ్ళు టెన్ మెంబర్స్లో ఒక ఫైవ్ మెంబర్స్ కైనా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఐఫోన్ ఇవ్వడం కానీ గివ్ అవే అది నిజమే. అమ్మ ఎవరికైనా పేద వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడం, రైస్ బ్యాగ్స్ అట్లాంటివి ఇవ్వడం ఇచ్చిర్రు, వాళ్ళు హెల్ప్ చేసిర్రు.
అవును. హ్మ్.
చేయలేదని నేను చెప్పాను, చేసిర్రు వాళ్ళు.
హ్మ్.
చందు కానీ విజ్జు కానీ ఇద్దరు.
హ్మ్. ఇప్పుడు వాళ్ళు ఏదే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు ఇప్పుడు కూడా? మీరు చూసినంత వరకు.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడైతే బెట్టింగ్ యాప్స్ ఏం ప్రమోట్ అయితే చేస్తలేరు. Because అదేదో దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు యూత్ చనిపోతున్నారు. రీసెంట్గా ఒక అబ్బాయి కూడా, సైదాబాద్ అబ్బాయి కూడా చనిపోయిండు అని చెప్పి క్లోజ్ చేసిర్రు కదన్న.
హ్మ్. సో, ఇంకోటేంటంటే మీరు చేసే కంటెంట్ ఏదైతే ఉందో ఇన్‌స్టాలో మీరు చేసేది, అది మంచి కంటెంటా? స్క్రాప్ కంటెంటా?
మంచి కంటెంటే కదన్న అది, మంచి కిందకి వస్తుంది.
ఎందుకు అందుకని మంచి కంటెంట్ మీరు బూతులు తిడుతున్నారు గదా!
అరే బూతులు తిడుతున్నా అంటన్నా, ఇప్పుడు ఎవడో వాడిని ట్రోల్ చేస్తున్నా అంటే వాడు వచ్చి పిచ్చిగా చేస్తేనే కదా నేను బూతులు తిడుతున్నా.
వాడిని ట్రోల్ చేస్తున్నారు గదా! ఆ!
వాడు మరీ గలీజ్గా వచ్చి చేస్తేనే, ఇప్పుడు నార్మల్గా ఉండి ఇట్లా చేయకరా భయ్ అని చెప్తున్నా, వెళ్ళిపోతున్నా. ఇప్పుడు స్వాగ్ గర్ల్స్ ఉంది, నేను తిట్టినా, నేను తిట్టినా స్వాగ్ గర్ల్స్ దేనికోసం తిట్టినా, వాళ్ళు గలీజ్ మాటలు మాట్లాడుతుంది కాబట్టి నేను తిట్టినా.
హ్మ్. హ్మ్.
ఒక ఆడపిల్ల ఆడపిల్ల లెక్క ఉండాలి, వచ్చి మరి బడ్జెట్ తగ్గించి గలీజ్గా మాట్లాడితే ఇట్లనే ఉంటుంది మరి.
హ్మ్. హ్మ్. సో, వాళ్ళంటే చాలా మందున్నారు గదా! ఇప్పుడు.
వాళ్ళ అందరినీ వేసుకుంటున్నా అన్న, వాళ్ళ ఒక్క ఆమెనే నా టార్గెట్ కాదు. తర్వాత శ్యామానా సుమానా ఏమో పేరుంది, ఇద్దరు ఇద్దరు బక్కగా ఉంటారు, వాళ్ళైతే ఇంకా గలీజ్గా చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
తర్వాత శిల్ప అని చెప్పి ఆ అమ్మాయి, వీళ్ళందరినీ నేను వేసుకున్నానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సానా వాళ్ళని వేసుకున్నా, మౌనికాని వేసుకున్నా, వీళ్ళందరినీ తిట్టినా కదా. ఇప్పుడు వాళ్ళు కనిపిస్తలేరు, ఆల్మోస్ట్ వాళ్ళు కనిపిస్తలేరు.
హ్మ్. అవును.
ఎందుకంటే వాళ్ళకి లైఫ్ అంటే ఏందో అర్థమైంది. ఇది నాలుగు రోజుల ఉంటుంది అంతే, నాలుగు రోజులు పబ్లిసిటీ ఉంటుంది, నాలుగు రోజులు ఫేమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత బయటికి ఏడికి పోయినా వాళ్ళకి ఇజ్జత్ ఉండదు.
హ్మ్.
ఇదేమో అన్నం పెట్టదు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళకి అర్థమయ్యేటట్టు అది చెప్పాలి మనం అంతే.
ఓకే. ఇంకోటేంటంటే ఇప్పుడు ఆయన, ఆయన పేరు లావుగుంటాడుగా బ్రో.
రసూల్పురా టింగ్ అదేంది వాని పేరు, రింకు రింకు హిపోపోటమస్.
రి రింకు. ఆ! <laughs>
అవునా, హిపోపోటమస్ లెక్కన ఉంటాడు సేమ్.
ఆ!
అది వేస్ట్ వాని గురించి మాట్లాడు.
దేనికని?
అది ఏందన్న వాడు, వాడు మనిషేనా అసలు?
ఆ!
నాకు తెలిసి అయితే వాడు ఎవడి దగ్గర పుట్టిండో కానీ
<laughs>
అంత గలీజ్ ఉంటాడు వాడు. ఆయన జుట్టు, ఆయన డ్రెస్సు ఆ సేమ్ హిపోపోటమస్ లెక్క పంది లెక్క ఉంటాడు వాడు.
ఆ! ఆ!
దాంతో పాటు ఇంకోటి జుట్టు కలర్ వేసుకొని ఉంటుంది అమ్మాయి.
ఆ అమ్మాయి బక్కగుండిద్ది. ఇక్కడ దాకా షార్ట్‌లేసుకుండిద్ది.
పాపం ఆ అమ్మాయి, పాపం ఆ అమ్మాయిది అయితే ఘోరం.
దేనికని?
ఆ అమ్మాయి ఏదో వీడియో వైరల్ అయిందని చెప్పి పాపం.
ఆ! అంటే మనోడేనా గలీజ్ చేసిందంటున్నావు?
లేదు లేదు వాడు కాదు, వాడికంత సీన్ లేదు.
ఆ!
అంటే అన్న ఇగో వీళ్ళు వీళ్ళంతా ఇగో మోడల్స్ అన్నట్టు. వీళ్ళకి ఎట్లా అంటే ఇక చిల్లరగా ఏముందన్న, ఇక చిల్లరగాళ్ళు ఇంట్లోకెళ్ళి ఎల్ల దెంగితే అట్లా.
ఆ! ఆ! హ్మ్.
ఇంట్లోకెళ్ళి ఎల్ల దెంగితే ఇట్లా అయితారు. వాడు వాడిని అవతారం చూసైతే మనం చెప్పొచ్చు వాడు ఎంత గలీజ్‌గా చేసిండో.
ఆ! కానీ బానే సంపాదిస్తున్నాడు గదా! మనోడు ప్రమోషన్స్ అయితే బీభత్సంగా చేస్తున్నాడు.
హ్మ్.
ప్రమోషన్స్ గాని, ఇంకోటి గాని.
అట్లనే ఇగో నా ప్రమోషన్స్ వస్తున్నాయి. ఇక చిల్లరగాళ్ళకి ఎట్లుంటదన్న?
హ్మ్. ఏదైతే ఇప్పుడు వాళ్ళు రిషి బ్యాచ్ ఉన్నారు గదా! ఏదైతే వాళ్ళు కంటెంట్ చేస్తారో యూట్యూబ్‌లో, అది ఏం కంటెంట్ బ్రో?
హ్మ్.
ఇప్పుడు నాకైతే ఇప్పటిదాకా వాళ్ళ కంటెంటే నాకర్థం కాదసలు.
దానికి నాకు తెలిసైతే అహా! లేదన్నా, నువ్వు చెప్తున్నావు దాన్ని కంటెంట్ అని. అది ఏ కంటెంటో నువ్వు నాకు చెప్పు, నేను దానికి ఆన్సర్ నేను ఇస్తా.
అసలు ఆ కంటెంటే నాకర్థం కావట్ల. ఫస్ట్ అసలు వాళ్ళు చేసే వాళ్ళు అసలు వాళ్ళు
అది ఫస్ట్ అది కంటెంటే కాదు. నాకు తెలిసినంత వరకు అది కంటెంటే కాదు.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, వన్ మిలియన్ సబ్‌స్క్రైబర్ ఎలా గెయిన్ అయ్యారో నాకు తెలీదు. ఆ వ్యూస్ కూడా అలాగే వస్తున్నాయి వాళ్ళు చేసే క ఆ!
చెత్త. చెత్త.
ఆ!
ఏముందన్న, ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది. ఇక్కడ దాకా ఏసుకుంటే ఎవరు చూడడు. ఇక్కడ దాకా ఏసుకుంటే, ఇక్కడ దాకా ఏసుకుంటే, ఇట్లా పోయి ఇట్లా ఏలు పెడితే చూస్తాడు.
హ్మ్.
మీద వాటి పిసుకుతే చూస్తారు.
హ్మ్. హ్మ్.
అంతే. ఏమైతది నెక్స్ట్ అని ఆహ్, అదైతే ఉంటదో ఎక్సైట్‌మెంట్ అది వాళ్ళు చూడనీకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే. వాళ్ళు అదే చేసిర్రు. Truth truth and dare game ఆడిర్రు. ముద్దులు పెట్టుకోవాలి.
హ్మ్.
కొత్తగా.
హ్మ్.
పబ్లిక్ ఏందంటే అరే అమ్మా! ఇట్లా కూడా చేయొచ్చా?
హ్మ్.
అని చెప్పి పబ్లిక్‌కి కొత్త. ఇది చూసే మన సిటీలో ఎవడు చూడడు నాకు తెలిసి. మొత్తం బయటనే.
హ్మ్.
అంటే ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ బయట ఆంధ్ర సైడు, అటు సైడు శ్రీకాకుళం అటు సైడ్ మొత్తం అంతా వైరల్ అయిపోతది కదా!
అవును. హ్మ్.
ఇప్పుడు శ్రీకాకుళం అని నేను తక్కువ చేస్తలేను వీళ్ళని.
హ్మ్. అవునవును.
ఏందంటే నేను చెప్పేది ఏందంటే ఇప్పుడు మన సిటీ వాళ్ళకి కల్చర్ తెలుసు కాబట్టి ఓకే. బయట వాళ్ళు ఎవరైతే ఉన్నారో, విలేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియదు, వాళ్ళకి కొత్తగా అనిపిస్తది.
అవును.
వీళ్ళు వీళ్ళు ఎట్లా కనిపిస్తారంటే అది తోపులు ఇల్లు అన్నట్టు ఉంటది. కానీ వీళ్ళు చేసేది చెత్త.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసినంత వరకు చెత్త ఇది.
ఓకే.